మొన్నంతానేమో నన్ను తెలుగుదేశం మనిషి అన్నారు, ఈ రోజునేమో భారతీయ జనతా పార్టీ మనిషి అంటారు. ఇండియా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో గొడవ పెట్టుకునే ధైర్యం మీకు లేదు, నాకుంది. నాకు మీలాగా లూప్ హోల్స్ లేవు, అవసరాలు లేవు. నాకు ప్రజలతో, నేను ప్రజలకు భయపడతాను, దేవుడికి భయపడతాను తప్ప నేను ఒకరి కింద పని చేస్తానో ఒకరు చెప్పిన స్క్రిప్ట్ చదవడానికి ఆ మాట అనడానికి మీకు ఎలా వస్తున్నాయి నోళ్ళు? నేను అనాలంటే చాలా ఉన్నాయి మాటలు, మర్చిపోకండి. ప్రతి ఒక్కళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు ప్రతి ఒక్కళ్ళు మాట్లాడితే నేను కూడా దానికి పదింతలు చాలా బలంగా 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 మాట్లాడగలను. దయచేసి అది అందరూ గుర్తుపెట్టుకోండి. ప్రజా సమస్యల గురించి నేను మాట్లాడుతున్నప్పుడు మీకేం తమాషాలుగా ఉందా? మీకు సరదాలుగా ఉన్నాయా? ఇక్కడ మీకు ప్రాణాలు పోతుంటాయి. ఇక్కడ ఏం మనుషులండి మీరు? మనుషులు చనిపోతూ ఉంటాయి ఇక్కడ. మీరు దీని మీద రాజకీయాలు చేస్తారా? మీరు రాజకీయ లబ్ధి ఆలోచిస్తారా? ప్రతి ఎమ్మెల్యేకి, ప్రతి ఎంపీకి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ప్రతిపక్షంతో సహా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.